ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. కొంతమంది నాకు ఈమెయిల్స్ పెట్టారు, వాళ్ళ పిల్లలు కొద్దిగా హైపర్గా ఉంటున్నారు, ఫోకస్ చేయట్లేదు, తర్వాత అల్లరి ఎక్కువ చేస్తున్నారు, ఇలాంటి పిల్లల్ని కంట్రోల్ చేయటం కానీ, లేకపోతే వాళ్ళకి ఏమైనా మంత్రాలు ఉన్నాయా, తద్వారా వాళ్ళు వాళ్ళ బ్రెయిన్ని ప్రాపర్గా ఉపయోగించుకోవటము, వాళ్ళ స్కిల్స్ని ప్రాపర్గా ఉపయోగించుకోవడం చేస్తారు అని నాకు ఉన్నాయని చెప్పాను. నేను నాకు ఈమెయిల్ పెడితే నేను ఆన్సర్ చెప్తా అన్నాను. సో దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. సో దీనిలో అందరి పిల్లలకి ఈ మంత్రాలని చదివిస్తే చాలా సింపుల్ అన్నమాట. ఈ మంత్రాలు చదివిస్తే వాళ్ళు కనుక రెగ్యులర్గా దీన్ని ప్రాక్టీస్ చేస్తే వాళ్ళు చాలా అద్భుతమైన మేధా సంపత్తి గలవారు, సహనంతో ఉండటము, శీలంతో ఉండటము, ఓజస్సుతో ఉండటము, ఇవన్నీ జరుగుతాయి. ఆ మంత్రాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. దానికంటే ముందర మనకి ఒక వీడియోలో నేను చెప్పాను, వాళ్ళు ఎవరు అడిగారు, వాళ్ళ పాప కొద్దిగా హైపర్గా ఉంటుంది, మాట వినదు, ప్లస్ ఇట్లా ఉంటుంది, 5-6 ఏళ్ళు ఉంటాయి పిల్లకి అని ఏదో చెప్పి, 8 ఏళ్ళు మరి నాకు సరిగ్గా గుర్తులేదు. అలానే ఎవరైనా సరే ఈ మంత్రాలు ఎవరైనా చదవచ్చు, కానీ పిల్లల నుంచి చేస్తుంటే వాళ్ళు అభివృద్ధి తొందరగా జరుగుతుంది అనమాట. అది ఎలా చేయాలి, ఏం చేయాలి ఒకసారి నేను చెప్తాను. ఫస్ట్ ఆ మంత్రాలు చూద్దాం ఏంటో, ఆ తర్వాత మనం మాట్లాడుకోవచ్చు. ఇవ్వండి ఈ మంత్రాలు. ఇది అధర్వణ వేద మంత్రం, అధర్వణ వేదంలో ఉన్నవి. దీనిలో ఇది 17వ సూక్తము. ఇది ఓజస్సు, సహనశీలత, బలము, ఆయుష్షు మరియు ఇంద్రియముల ప్రార్థన. వీటికి ఋషి, బ్రహ్మ, దేవత, ఓజః ప్రభృతీని అంటే మొదలగువారు అని. సో ఈ మంత్రాల్ని ఎలా చేయాలి, ఎలా చెప్పాలి, ఎలా పఠించాలి, లేకపోతే ఎలా ధ్యానం చేయాలో చెప్తాను చూడండి. మొట్టమొదటి మంత్రం ఇది. ఓజోస్యోజో మే దాహ స్వాహ. ఇక్కడ ఓజో అస్యోజో అన్నది నువ్వు పరమాత్మను అనంతమైన ఓజస్సు కలవాడివి, నాకు ఆ ఓజస్సు ఇవ్వు అని చెప్తున్నావు అనమాట. అంటే సామర్థ్యం అనమాట ఓజస్సు అంటే. మే, మే అంటే నాకు అని, దాహ ఇమ్ము అని, స్వాహ అంటే అవి ధరించేటట్టు చేయడానికి, ధా ఒత్తు దా అంటే ధరించేటట్టు, దాహ అంటే దానం చెయ్యి అని అడుగుతున్నాం, స్వాహ అంటే అది నేను తెలుసుకున్నాను, చెప్తున్నాను అని చెప్పడం అనమాట. సో ఇది ఓజో స్యోజో మే దాహ స్వాహ ఇలా చదవాలి, అంతేగాని మేదాహ అని చదవకూడదు, రెండు కలపకూడదు, కొద్దిగా గ్యాప్ ఇవ్వాలి ఇక్కడ. ఓం ఓజో స్యోజో మే దాహ స్వాహ ఇలా చదవాలి. అలా చదువుకుంటే మనము మే అంటే నా కొరకు, దాహ దానం చేయము, స్వాహ అని చెప్తున్నాం అన్నమాట. అట్లనే ఈ మంత్రం ఫస్ట్ పిల్లల చేత ఈ మంత్రాన్ని రోజు ఉదయమే స్నానం అది అయిపోయిన తర్వాత ఈ మంత్రాన్ని చదివించాలి. ఎన్నిసార్లు చదివించాలి? ఫస్ట్ మీరు మొదలుపెట్టేటప్పుడు 3 సార్లతో మొదలుపెట్టండి. వాళ్ళకి ఆ మంత్రం బాగా మెమరైజ్ అయ్యేటట్టుగా మీరు చెప్తూ వాళ్ళ చేత చెప్పిస్తూ 3 సార్లు అలా చెప్పించండి ఉదయమే. అలానే అది పెంచండి, తర్వాత 6 సార్లకి, తర్వాత 9 సార్లకి అలా పెంచాలన్నమాట. ఇది ఉదయం కాలము సూర్యోదయం కంటే ముందర లేచి స్నానాదులు ముగించుకొని వాళ్ళు చేయాలి. మనం చేస్తే వాళ్ళకి రాదు, వాళ్ళు చేస్తే వాళ్ళకు వస్తుంది, మనం చేస్తే మనకు వస్తుంది. ఎందుకంటే ఇది మే అనేది నా కొరకు అని చెప్తున్నాం అన్నప్పుడు ఇంకోళ్ళకి కొరకు ఉండదు అక్కడ. సో ఇది ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళు చేసుకునేది అనమాట. ఓజో అస్యోజో మే దాహ స్వాహ ఇలా చెప్పుకోవాలన్నమాట. సో ఇది ఓజో అస్యోజో, ఇక్కడ ఆ లేదు కదా అంటే ఇది ఈ సంధి ఏర్పడి ఈ సింబల్ వస్తుందన్నమాట. సో ఓజో అస్యోజో, ఓజో అసి అంటే నువ్వు ఓజస్సు కలవాడివి, ఆ ఓజస్సు నాకు కూడా దానం ఇవ్వు అని అడుగుతున్నాం అనమాట పరమాత్ముని. సో అలా అడిగేటప్పుడు ఇది ఋషి బ్రహ్మ అని ఉంది కదండి, సో అట్లా అనమాట. సో ఇది అడగాలి మనం. ఇలా అడిగితే పరమాత్ముడు ఇస్తాడు. అలా ఎన్నిసార్లు అడిగితే అంత మంచిది. సో మీరు పిల్లల మీద అత్యుత్సాహం చూపించకండి, వాళ్ళని మెల్లగా నేర్పించండి. ఏదైనా సరే వాళ్ళ చేత గాబరా పెట్టించకండి. టైం పాస్ అవుతున్న కొద్దీ వాళ్ళు నేర్చుకుంటూ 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 ఎదుగుతారు. సో మనం తొందరపడాల్సిన పని లేదు. వాళ్ళు మెల్లగా నేర్చుకున్నా పర్వాలేదు, ఎంత మెల్లగా నేర్చుకున్నా పర్వాలేదు, కానీ 3 సార్లు మినిమం చెప్పేందుకు ప్రయత్నం చేయొచ్చు, తప్పేం లేదు. సో ఈ మంత్రం బాగా వచ్చి వాళ్ళు మెమరైజ్ అయిన తర్వాత వాళ్ళు దాన్ని ఆచరిస్తున్నారు రోజు అనుకున్నప్పుడు ఈ మంత్రం చెప్పేసాలి. ఓం సహోవసి సహో మే దాహ స్వాహ. సహనం కావాలి. సో మీ పిల్లలు బాగా వైబ్రేట్ అవుతున్నారు, హైపర్గా ఉంటున్నారు అంటే ఇది బాగా పనికొస్తుంది అనమాట. సో ఇది అప్పుడు సామర్థ్యం లేనిదే సహనం రాదు, సామర్థ్యం ఉన్నవాడికే సహనం ఉంటుంది. సో సామర్థ్యాన్ని ఫస్ట్ అడిగి ఆ తర్వాత సహనం అడగాలి. సో మొట్టమొదట సామర్థ్యం అంటే నేను దాన్ని భరించుకునే శక్తి ఉండాలి, ఆ తర్వాతనే సహనంగా ఉండగలుగుతాం అన్నమాట. సో ఆ తర్వాత ఎప్పుడైతే మొదటి మంత్రాన్ని వాళ్ళు బాగా రోజూ ధ్యానం చేస్తున్నారో, వాళ్ళకి మెమరైజ్ అయిపోయిందో, తప్పులు లేకుండా చెప్తున్నారో, అప్పుడు మీరు ఇది చెప్పించాలి.
మొదటి మంత్రాన్ని ఫస్ట్ వాళ్ళు బయటికి చెప్తూ నేర్చుకొని నేర్చుకొని తప్పులు చెప్పట్లేదు అనుకున్నప్పుడు మనసులో చదువుకునేటట్టు చేయాలి దాన్ని. సో అలా మనసులో వాళ్ళు ఎన్నిసార్లు చెప్తున్నారో ఈ ఫింగర్ టిప్స్ మీరు లెక్క పెట్టుకోవాలి. ఒకసారి అయిన తర్వాత 1, 2, 3 ఇట్లా లెక్క పెట్టుకొని వాళ్ళ ఫింగర్స్తో వాళ్ళే లెక్క పెట్టుకొని చేయాలన్నమాట. సో అది మీరు అబ్జర్వ్ చేయాలి. మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేసుకొని వాళ్ళని మెల్లగా వాళ్ళని ఫ్రీడమ్ ఇవ్వాలి. సో పిల్లలకి చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఓపిక ఉండాలి మనకి. ఆ ఓపిక లేకపోతే మనం చేయలేం. తర్వాత సహో అసి సహో మే దాహ స్వాహ. ఇదైన తర్వాత బలమసి బలం మే దాహ స్వాహ. హే పరమాత్మ, నువ్వు అనంత బలయుక్తుడివి, నాకు ఆ బలాన్ని ఇవ్వు, దానం చెయ్యి అని అడుగుతారు. తర్వాత ఆయుర్యస్యాయుర్మేదాహ స్వాహ. ఇక్కడ ఆయుర్యస్యాయుర్మే దాహ స్వాహ, ఆయుష్ కావాలి మనకి, అది అడగటం. తర్వాత శ్రోత్రమసి శ్రోత్రం మే దాహ స్వాహ అంటే వినికిడి శక్తి. చక్షురసి చక్షుర్మే దాహ స్వాహ చూపు. ఇలా మనం ఒక్కొక్కటి అడుగుతాం అన్నమాట. సో ఈ మంత్రాల్ని మీరు దృష్టిలో పెట్టుకొని మనము ఒక్కొక్క మంత్రమే వాళ్ళ చేత చెప్పించాలి. టైం తీసుకోండి, నెలలు తీసుకున్నా పర్వాలేదు, కానీ టైం తీసుకొని పిల్లల్లో మెల్లగా ఇన్కల్కేట్ చేయాలి మనం. అంతేకాని తొందర పడేసేసి ప్రతిదీ మా పిల్లలు దడామని అయిపోవాలని ప్రయత్నం చేయకండి. అవుతారు ఎట్లన్నా సరే, కానీ మనము అత్యుత్సాహం చూపిస్తూ ఉంటాము, అవి చేయకూడదు. మొట్టమొదట మనకిది కావాలి కాబట్టి మీరు ఈ మంత్రాన్ని పఠించండి. మీరు ఈ మంత్రాన్ని పఠిస్తూ మీరు సహనంతో ఉంటూ, ఓజస్సుతో ఉంటూ, బలంతో ఉంటూ, ఆయుష్తో ఉంటూ ఇలాంటివన్నీ మీరు చేస్తే పిల్లలకు ఆటోమేటిక్గా వస్తుంది. మీరు చేయకుండా పిల్లల్ని చేయమని బలవంతం చేయడం తప్పు. మీరు చేయాలి, మీ పిల్లలు మిమ్మల్ని చూడాలి, వాళ్ళు చేయాలి. అప్పుడు మనకి ఎక్కువగా రిజల్ట్స్ బాగుంటాయి అన్నమాట. సో ఈ మంత్రాన్ని చదివేటప్పుడు మొట్టమొదటిది ఉదయం లేవటము, కాలకృత్యాలు ముగించుకొని స్నానాదులు అన్నీ అయిపోయిన తర్వాత ఫ్రెష్ డ్రెస్సు, ఉతికిన డ్రెస్సు ఏదన్నా ఏదుంటే అది వేసుకొని కూర్చోవాలి. లేదు ఈ ధ్యానం కోసం సెపరేట్గా బట్టలు పెట్టుకోవాలి. సో నీట్గా ఉండాలి. ఓకే, ఇది కంపల్సరీ, ఇది నంబర్ 1. ఎందుకంటే బాహ్య శుచి లేకుండా అవ్వదు. ఇంకొకటి, ఆ రోజు విరోచనం కూడా అయిపోవాలి వాళ్ళకి, అది మోస్ట్ ఇంపార్టెంట్. కడుపు ఖాళీ అవ్వాలి. అయిన తర్వాత అప్పుడు అంతఃశుద్ధి జరుగుతుంది. అప్పుడు మనసుతో చేయటం, బుద్ధి. సో ఈ బుద్ధితో మనకి పరమాత్ముడు తొందరగా ఇస్తాడు. సో మరి విరోచనం కాలేదండి పిల్లలకి ఎట్లా అయినా సరే చెప్పించవచ్చు, నో ప్రాబ్లం. కానీ అలా జరిగేటట్టుగా భోజనాదులు ఉండాలన్నమాట. సో ఇది వెరీ ఇంపార్టెంట్. సో అంటే రాత్రిపూట ఏదో మెడిసిన్ వేయటం అని కాదు, ఇది తప్పది, అది చేయకూడదు. భోజనం ఎట్లా పెట్టాలంటే వాళ్ళకి అరిగి చక్కగా విరోచనం వేయటం.
సో ఇది కంపల్సరీ. లేదు ఉదయం కాలం వాళ్ళని కూర్చోబెట్టి వజ్రాసనంలో కూర్చోబెట్టి కొద్దిగా నీళ్ళు అవి తాగిస్తే విరోచనం అవుతుంది. సో ఇలాంటివన్నీ చేయటం అనేది అది కాకపోయినప్పుడు కదా, జనరల్గా చాలామందికి అవుతుంది, కొంతమందికి అవ్వకపోతే చెప్తున్నాను. సో విరోచనం అయితే కడుపు శుద్ధి అవుతుంది. తర్వాత కడుపులోకి మనం మంచి భోజనం తీసుకోవాలి, శాకాహారం తీసుకోవాలి, ఇది వెరీ ఇంపార్టెంట్. సో ఈ ఆహారం తీసుకుంటే కడుపు శుద్ధిగా ఉంటుంది. ఎప్పుడైతే కడుపు శుద్ధి ఉంటుందో అప్పుడే మనసు శుద్ధిగా ఉంటుంది, లేకపోతే ఉండదు, కష్టం అన్నమాట. కష్టం కాదు, ఉండదు అంతే, అది రూల్ అవుట్. సో శుద్ధి అనేది కావాలి అంటే మనకి ఫస్ట్ బాహ్య శుద్ధి, అంతఃశుద్ధి, మనఃశుద్ధి ఇవన్నీ కావాలి. సో మీరు దీనికోసం ప్రయత్నం చేయండి. గాబరా పెట్టకండి పిల్లల్ని. పిల్లల్ని చాలా జాగ్రత్తగా ప్రేమగా పెంచాలి. మీరు టీవీలు తగ్గించుకోవాలి, మీరు ఇతర వ్యసనాలు తగ్గించుకోవాలి, మీ పిల్లల మీద దృష్టి పెట్టాలి. కొంతమంది పేరెంట్స్లో ఇప్పుడు వైఫ్ పాపం హౌస్ వైఫ్ లాగా ఉంటుంది, ఆమె ఎక్కడ పని చేయదు, చేసుకుంటుంది. ఈయన భర్త బయటికి వెళ్ళి జాబ్ చేసి వచ్చి ఇంటికి వచ్చి టీవీ పెట్టుకొని సెల్ ఫోన్లు చూసుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఇది ఒక దరిద్రం, అది చాలా దరిద్రం. ఇంటికి రాగానే భార్య పిల్లల్ని చూసుకోవటం, వాళ్ళతో మాట్లాడటం, వాళ్ళతో అడగటం, వాళ్ళ కష్ట నష్టాలు రోజంతా ఎలా జరిగిందని అడగటం, వాళ్ళు కూడా భార్యలు కూడా భర్తని ఎలా జరిగింది రోజంతా అంతా బాగానే అని అడగటం, ఇవన్నీ చేయాలి. ఇంటికి రాగానే నీ కాఫీ నీ చాయ్ నీది, నా పని నాది అన్నట్టుగా ఉండకూడదు. వచ్చిన తర్వాత అన్నీ వాళ్ళు స్నానాలు ముగించుకున్న తర్వాత మెల్లగా కాసేపు మాట్లాడుకోవాలి. భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని మంచిగా మాట్లాడుకోవాలి. ఏం జరిగింది ఇవాళ అన్నది ఎక్స్చేంజ్ చేసుకోవాలి. పిల్లలకి అది చూస్తారు వాళ్ళు. చూసినప్పుడు వాళ్ళతోనూ మీరు మాట్లాడాలి. పిల్లలు స్కూల్ ఎలా జరిగింది, స్కూల్లో టీచర్ ఏమంది, ఎవ్రీథింగ్ గుడ్డా, ఏ సబ్జెక్ట్లో బాగా చేసావు, ఏ సబ్జెక్ట్లో వీక్గా చేసావు, ఏమిటి విషయము అని కనుక్కోవడం. వాళ్ళు ఫస్ట్ చెప్పరు, ఏదో చెప్తుంటారు. కానీ మెల్లగా అడగక అడగక చాలా మెల్లగా లాగాలి వాళ్ళ దగ్గర నుంచి విషయాలు. వాళ్ళ మీద దృష్టి పెట్టాలి, వాళ్ళతో ఆడాలి కాసేపు. మీరు ఏదన్నా సరే చిన్న ఆట, ఇంట్లో ఉన్న ఆట ఏదన్నా సరే, మీరు బయటకు మీకు వాకిళ్ళు ఉంటే కనుక వాకిల్లో ఆడటము, బంతి ఆడటము, చిన్న క్రికెట్ బ్యాట్ బాల్తో ఆడటము, టెన్నిస్ ఆడటము, లేకపోతే ఇంట్లో చదరంగం ఆడటము, ఏదో వాళ్ళకి నేర్పిస్తున్నట్టు వాటిలో మీరు ఫోకస్డ్గా మీరు వాళ్ళతో ఉండాలి. లేకపోతే కష్టం. మీరు వాళ్ళతో ఏమి ఆడను, ఎప్పుడు ఆడను, పిల్లలు ఎదగాలి, వాళ్ళే ఛాంపియన్స్ అవ్వాలి, తప్పది. ఇంటికి రాగానే ఫస్ట్ భార్య పిల్లల మీద దృష్టి పెట్టాలి మగవాళ్ళు. అలా చేయకుండా ఇతరత్ర వ్యాపకాల్లో పెట్టుకుంటే మటుకు చాలా తప్పు అవుతుంది. ఇంకొకటి, ఇంట్లో టీవీ సౌండ్లు ఎక్కువగా ఉండకూడదు. భయంకరంగా పెట్టేస్తుంటారు సౌండ్. అది ఆ టీవీలో వాళ్ళకి అసలు జ్ఞానం ఉండదు. ఆ న్యూస్ చెప్పడం తక్కువ, దాని వెనకాల music done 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 అని మ్యూజిక్ విపరీతంగా ఉంటుందన్నమాట. సో దాంతో ఉన్న పిల్లలకి చాలా అన్రెస్ట్గా ఉంటారు, మీకు తెలియదు అది.
మీరేమనుకుంటారు, మీరు భరిస్తున్నారు అనుకుంటారు, కానీ వాళ్ళు భరించాలి కదా, చిన్నపిల్లలు కదా, లేతగా ఉంటాయి చెవులు అవి. సో వాళ్ళు భరించుకోవాలి. కాబట్టి వాళ్ళతో పాటు కార్టూను అవి చూడటం నేర్చుకోండి మీరు. సో మీరు ప్రత్యేకించి ఇంటికి వచ్చిన తర్వాత పిల్లల మీద, భార్య మీద దృష్టి పెట్టాలి. ఒక మాట అలసటగా ఉంటుంది, చేయలేకపోతే ఫైన్, కానీ దృష్టి మటుకు అలా ఉండాలి. అలా ఉంటేనే సరి అయిన పద్ధతి, ఫ్యామిలీ సరిగ్గా ఉంటుంది. మీరు దృష్టి పెట్టకుండా మీరెంతసేపు మీ లోకంలో మీరు ఉంటే కనుక పిల్లలు ఎదగటం కష్టం, పిల్లలు ప్రేమతో ఎదగటం కష్టం, పిల్లల్లో ఆ జ్ఞానం రావటం కష్టం. సో పిల్లలతో ఉండటము, వాళ్ళతో పాటు మీరు ఆడటము, వాళ్ళతో పాటు అన్నీ చేయటము చేస్తూ ఉండాలి. పండక్కి వాళ్ళతో పాటు పనులు చేస్తూ మీరు చేస్తూ ఇలా మామిడాకులు ఇలా కట్టాలి అని తండ్రి, తల్లి ఏమో ముగ్గులు ఇట్లా వేయాలని చెప్పి ఆవిడ, ఇలా వండాలి అని చెప్పి ఆవిడ, ఇలా మనం హోమం చేసుకోవాలని చెప్పి మీరు, ఇలా మీరంతా కూర్చొని అన్ని వ్యవహారాలు చేసుకో. ఇది ఫ్యామిలీ అంటారు, ఇది కుటుంబం అంటే. అలా కాకుండా మీరు సెపరేట్ అయిపోవద్దు. మీ సెల్ ఫోన్లు, మీ టీవీలు ఇలా సెపరేట్ అవ్వద్దు. ఇది ఈ సెపరేషన్ వద్దు. అందరూ కలిసి చూడండి, ఏది చేసినా సరే అలాంటివే చూడండి. అప్పుడే పిల్లల్లో మీ మీద బాగా ప్రేమ పెరుగుతుంది. మీరు చెప్పినట్టుగా వినడానికి ప్రయత్నం చేస్తారు. అది కూడా చాలా సాఫ్ట్గా చెప్పాలి. పిల్లలు చెప్పేటప్పుడు కఠినంగానే ఉండాలి, కానీ సాఫ్ట్గా చెప్పాలి. సో ఇది ముఖ్యం అనమాట. కుదరదు, వాళ్ళతో చక్కగా ఆడుకోవాలి, అన్నీ చేయాలి. అన్నీ చేస్తేనే మీరు సరి అయిన తల్లిదండ్రులు అవుతారు. అలా కాకుండా మీరు ఆడరు, వాళ్ళని ఆడుకొని పడే అని వదిలేస్తారు, అదే ఆడుకుంటారు బాగా. కానీ మీరు కూడా వాళ్ళతో పాటు ఇంక్లూడ్ అవ్వాలి. వాళ్ళకి మీకు తెలియదు అనుకోండి, వాటి సపోజ్ మీ అబ్బాయి క్రికెట్ ఆడుతున్నాడు, క్రికెట్లో మీకు లేదు పరిచయం, అడగండి. అడిగితే వాళ్ళు నానా నీకు తెలియదు అంటారు. అన్నా సరే అడగాలి మెల్లగా, నాకు చెప్పరా తెలుసుకుంటానని చెప్పి మెల్లగా అడిగి తెలుసుకుంటూ ఉండాలి. మీకు తెలిసినా కొన్ని తెలిసినట్టుగా కొన్ని తెలియనట్టుగా ఉండి వాడిని అడగాలి. అమ్మాయిని అడగాలి. అమ్మాయికి సపోజ్ డ్యాన్స్ అంటే ఇష్టం, భరతనాట్యమో కూచిపూడి ఏదో ఒకటి. సో దానిలో మీరు అడగాలి, అడిగి తెలుసుకోవాలి, ప్రయత్నం చేయాలి వాళ్ళని వాటిల్లో పెట్టడానికి, సంగీతంలో పెట్టడానికి ప్రయత్నం చేయాలి. ఇవన్నీ కూడా మీరు చేస్తూ ఉండాలి. వయసును బట్టి చేయాలి, వయసుకు మించి చేయకూడదు, ఏది చేయకూడదు. తొందర ఏం లేదు. మీకు కొంతమంది చూపిస్తుంటారు, మా పిల్లలు చూడండి ప్రొడిజీస్ ఏదో అంటారు వాళ్ళని. అదేంటంటే వాళ్ళకు 10 ఏళ్ళు కూడా ఉండవు, కానీ ప్రపంచ జ్ఞానం విపరీతంగా ఉంటుంది మెదడు. లాభమేం లేదు దాంతో, అస్సలు లాభం లేదు. ఎందుకంటే వాళ్ళని పెరగనివ్వరు తల్లిదండ్రులు. ఎందుకంటే తల్లిదండ్రులకు అంత మేధస్సు ఉండదు. సో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళని ఇందులో పెట్టి అందులో పెట్టి ఆ కాంపిటీషన్ ఈ కాంపిటీషన్ పెట్టి లాస్ట్కి వాళ్ళని ఎటు పనికి రాకుండా చేసేస్తారు. ప్రయత్నం చేయాలి, పిల్లల చేత అన్నీ చేయించడానికి ప్రయత్నం చేయాలి, కానీ అత్యుత్సాహం చూపించకూడదు.
పిల్లలు ఎదుగుతా అంటే కమాన్ let's go, వాళ్ళ ఉత్సాహం చూడాలన్నమాట. ఇవన్నీ కూడా చూడాలి. వాళ్ళని మిగతా పిల్లలతో ఆడేటట్టు చూడాలి, మీరు వాళ్ళతో ఆడేటట్టు చూడాలి. సాటర్డే సండే వస్తే సినిమా థియేటర్ల మీద పడిపోకుండా గార్డెన్ అట్లాంటి వాటికి తీసుకెళ్ళాలి, బయటికి తీసుకెళ్ళాలి. ఇలా తీసుకెళ్ళి మీరు వాళ్ళలో ప్రకృతి గురించి వాటి గురించి చెప్పే ప్రయత్నం చేయాలి. మీరు కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మీకు తెలియకుండా వాళ్ళకేం చెప్తారు చెప్పండి. సో లోక జ్ఞానం చేయండి, లోక జ్ఞానం చెప్పండి. ఇట్లా మోసం చేసేవాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, మనం కనిపెట్టాలి వాళ్ళని, మనం మోసపోకూడదని చెప్పి పిల్లలకి చెప్పే ప్రయత్నం చేసడంలో మీరు జాగ్రత్త వహించాలి. ఇవన్నీ ఇంపార్టెంట్. ఎవరు మీ ఇంటికి వస్తున్నారో అది వెరీ ఇంపార్టెంట్. వాళ్ళ మనస్తత్వం ఎట్లా ఉంటుంది ఇవన్నీ తెలుసుకోవాలి మీరు. వాళ్ళు చెడ్డవాళ్ళ మంచి వాళ్ళ, మనం ఎవరిని రానివ్వాలి ఇంటికి, ఎవరిని రానివ్వకూడదు, ఇవి తెలుసుకోవాలి మీరు. అలా తెలుసుకోకుండా మీ ప్రయత్నం మీరు చేయకుండా పిల్లలు ఎదగాలి అంటే ఎదగరు. కాబట్టి ముఖ్యంగా మగపిల్లలు, మగవాళ్ళు, భర్తలు అంటే పిల్లల తండ్రులు, మీరు ఎట్లా ఉండాలంటే మీరు కంట్రోల్డ్గా ఉండాలి. మీరు కంట్రోల్లో ఉండాలి. మీరు మీ సెల్ ఫోన్లు, మీ టీవీలు గట్రా పెట్టుకున్నారనుకోండి, మీకు దక్కరు మీ పిల్లలు. మీరు అన్నీ చేస్తే వాళ్ళు చేయకపోయినా పర్వాలేదు, మీరు చెప్తూ ఉండాలి. అప్పుడు ఏదో ఒక రోజున వాళ్ళకి 20, 30 ఎప్పుడు వస్తే అప్పుడు రియలైజ్ అవ్వడం మొదలు పెడతారు. అప్పుడు చూడండి వాళ్ళ మార్పు బ్రహ్మాండంగా ఉంటుంది. సో అది మీరు వెయిట్ చేయాలి. వాళ్ళ కర్మలు ఎలా ఉందో మనకు తెలియదు, కానీ మీరు చెప్పలేదనుకోండి మీరు ద్రోహం చేసినారు. కాబట్టి చెప్పాలి, వాళ్ళతో ఆడాలి. ముఖ్యంగా తల్లి తండ్రి, తండ్రి బాగా ఆడాలి, తల్లి కూడా ఆడాలి. కానీ తల్లి ఎంతవరకు ఆడగాలో అంతవరకు, కానీ తండ్రి మటుకు మంచి ఉత్సాహంగా ఉండాలి. సో ఇవి చూసుకోవాలన్నమాట. పిల్లల్ని టైంకి పడుకోబెట్టాలి. 9 o'clock night evening పడుకోండి అని చెప్పాలి, ఉదయం లేస్తారు. అలా కాకుండా వాళ్ళని 11 దాకా టీవీలు మాతో పాటు చూస్తారు, ఏముంది అని అనుకుంటూ పోకూడదు, తప్పదు. ఎట్టి పరిస్థితి ఇంట్లో సైలెంట్గా ఉండాలి. లేదండి పక్కన వాళ్ళు టీవీ ఉంటుంది, ఆ టీవీ ఉంది, వాళ్ళు మైకులు పెడతారు, వీళ్ళు మైకులు పెడతారు, ఖాళీ చేసేయండి అక్కడి నుంచి వేరే చోటుకి వెళ్ళిపోండి. లేదండి మా సొంత ఇల్లు, సొంత ఇల్లు ఎందుకు ఇల్లు? పిల్లలు బాగుపడినప్పుడు ఇల్లు ఏమిటి? పిల్లలు బాగుపడాలి, ఇది వెరీ ఇంపార్టెంట్. పిల్లల్ని బాగు చేయాలి, అది చూసుకోవాలి మీరు. లేదండి నా జీతం ఇంతే ఉందని, కరెక్టే. ఇప్పుడు పిల్లలు కనే ముందర ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి, దృష్టిలో పెట్టుకోలేదు మీరు. కాబట్టి ఇప్పుడు మీరు ఏదో ఒకటి చేయాలి, ఆలోచించండి ఎలా చేస్తే బాగుంటుంది అని ఆలోచించండి, చేస్తే బాగుంటుంది. కానీ మనము అది మన భారతదేశంలో ఈ యొక్క సంస్కారం బాగా తగ్గింది. అరే మనం ఇట్లా మైకులు పెట్టి అరుస్తున్నాము, రేడియోలు టీవీలు పెట్టి గట్టిగా అరుస్తున్నాము, పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుందన్న జ్ఞానం అస్సలు ఉపయోగించట్లేదు.
అది ఉపయోగించిన నాడు అది మీకు చాలా నష్టం కలిగిస్తుంది. ఒకళ్ళనొకళ్ళు బాగా ఇరిటేషన్ పెరిగిపోతూ ఉంటుంది. ఈ సౌండ్ చూసా, చెవులు భగవంతుడు మనకు ఓపెన్ చేసి పెట్టేశాడు, క్లోజ్ చేయలే. కనురెప్పలు చూడడం క్లోజ్ చేసుకోవచ్చు, మనం తెరవచ్చు. అని మనకి చూడొద్దు అనుకున్నప్పుడు కళ్ళు మూసామనుకోండి చూడం. కానీ చెవులు అట్లా కాదు, ఓపెన్ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట సౌండ్స్. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. నోరు మూసుకోవచ్చు, మాట్లాడొద్దు అనుకుంటే నోరు మూసేసుకోవచ్చు. అట్లానే కళ్ళు చూడొద్దు అనుకుంటే మూసుకోవచ్చు. ముక్కు అట్లా కాదు, ఓపెన్. ఎందుకంటే శ్వాస లేనిది మనం బతకలేము. అలానే ఈ సౌండ్ కూడా చెవులు ఓపెన్ చేసి పెట్టాడు భగవంతుడు. సో ఇవి వెరీ ఇంపార్టెంట్. భగవంతుడు ఎందుకు ఏది ఎలా చూశాడో దాన్ని బట్టి. అందుకనే ముక్కుల ద్వారా చెడు వాసన పీల్చకుండా చూసుకోవాలి, చెవుల ద్వారా చెడు వినకుండా చూసుకోవాలి. సో ఇటువంటివన్నీ వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. సో ఇవన్నీ జాగ్రత్తగా మీరు అలవాటు చేసుకుంటూ మీ పిల్లలకు అలవాటు చేయాలి. సో మీరు చెడు అలవాట్లు చేసుకుని పిల్లల నుంచి మంచి ఎక్స్పెక్ట్ చేయడం అనేది చాలా దుర్మార్గం. సో మీరు ఫస్ట్ మంచి అలవాట్లు చేసుకొని మీరు పొద్దున్నే లేచి మీరు వ్యాయామం చేసి వాళ్ళని మెల్లగా రమ్మని చెప్పి, ఎక్కువ అక్కర్లేదు, చాలా తక్కువ చేసినా పర్వాలేదు, ఫస్ట్ అలవాటు రావాలి. అది వెరీ ఇంపార్టెంట్. ఎక్కువ వాళ్ళ పిల్లల్ని స్ట్రెయిన్ చేయగలరు వాళ్ళు, అదే వాళ్ళు ఉత్సాహంగా ఉంటారు. కానీ ఈ మంత్రాలు చదివిస్తూ, ఈ మంత్రం ఒక్కొక్క మంత్రమే గుర్తుపెట్టుకోండి. ఒక మంత్రం వాళ్ళకి బాగా వచ్చు, వాళ్ళు చక్కగా చేస్తున్నప్పుడు రెండో మంత్రం ఇంట్రడ్యూస్ చేయాలి. అప్పటిదాకా ఓపిక పట్టాలి మీరు. రెండో మంత్రం కూడా బాగా చేస్తున్నారు, రెండు మంత్రాలు బాగా చేసుకున్నా మూడో మంత్రానికి వెళ్ళాలి. తొందర పడకండి అస్సలు. సంవత్సరం లోపల అన్ని మంత్రాలు వచ్చేస్తాయి చాలు. వాళ్ళే రెగ్యులర్గా పొద్దున్న లేచి స్నానం చేసి ఇది చేసుకుంటూ ఉంటే మీరు అద్భుతమైన ఫలితాలు పొందుతారు, ఇందులో నిస్సందేహం. కానీ మీరు పార్టిసిపేషన్ లేకుండా తండ్రిగా మీరు మీ బాధ్యత నిర్వర్తించకపోతే పిల్లలు ఎదగలేరు. తల్లి ప్రేమ చూపిస్తుంది, ఎవ్రీథింగ్ గుడ్, భోజనం పెడుతుంది, అన్ని చేస్తుంది, ఎవ్రీథింగ్. కానీ తండ్రి చాలా ముఖ్యం. తండ్రి ఎదవేషాలు వేస్తే కష్టం. కాబట్టి తండ్రులు ముఖ్యంగా మీరు నిగ్రహంగా ఉండి మీరు అర్థం చేసుకోండి మిమ్మల్ని మీరు. నా పిల్లలకి నేను ఎంత టైం ఇస్తున్నాను, నా భార్యకి నేను ఎంత టైం ఇస్తున్నాను జ్ఞాపకం. వాళ్ళు ఎదిగిన తర్వాత డాడీ నువ్వేం చేయలేదు, నాన్న నువ్వేం చేయలేదు, మా అమ్మాయి చేసిందని అని అనొచ్చు. అంటే అన్నారు గాక, ఫస్ట్ మీరు చేసే వాళ్ళకి రియలైజేషన్ వస్తుంది ఎప్పుడొకప్పుడు, మీరు ఏం చేశారని తెలుస్తుంది. మీరు దాని గురించి వరి కావక్కర్లేదు. మీరు పెళ్లి చేసుకున్నారు అంటే మీరు దానికి కట్టుబడిపోయారు అని, అంతే, ఇంకా సమస్య లేదు. కాబట్టి మీరు అవన్నీ చేసి తీరాలి, మీ బాధ్యత అది. తండ్రిగా ముఖ్యంగా తండ్రి బాధ్యత చాలా ఎక్కువ ఇందులో తల్లి కంటే. తల్లి ఒక మాట వ్యతిరేకించవచ్చు కాక, కానీ మీరు చేసేది మటుకు మెల్లగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి, ఈ మంత్రాలు మీరు చదవండి, మీలో ఓజస్సు, తేజస్సు, సహనము, బుద్ధి, బలము అన్నీ పెంచుకోండి. మీ పిల్లల్లో కూడా ఇదండి. అందరు పిల్లలు ఎవరైతే హైపర్ ఉన్నారో, ఎవరైతే వింటలేదో, ఇది మెల్లమెల్లగా ఇన్కల్కేట్ చేయండి, తొందరపడకండి. కానీ వాళ్ళు అందుకుంటున్నారు అంటే మటుకు కొద్దిగా స్పీడప్ చేసుకోవచ్చు. ఆలోచించి చేయండి ఏది చేసినా. పిల్లల్ని గాబరా పెట్టద్దు, టెన్షన్ పెట్టద్దు. ఇది చేయకపోతే నీకు ఇది అయిపోతుందని చెప్పకూడదు. మెల్లగా చెప్తే నీకు మంచి బలం వస్తుంది, నువ్వు ఇంకా బాగా చేస్తావు అని మెల్లగా ప్రేమగా చెప్పాలి. ఎంత ప్రేమగా వీలైతే అంత ప్రేమగా చెప్పాలి. ఓపిక ఉండాలి మీకు. వాళ్ళు వ్యతిరేకత చూపిస్తారు ఫస్ట్లో, అయినా సరే ఓపికతో వెళ్ళాలి, కోప్పడకూడదు. చేయనాన్న అని చెప్పుకుంటూ వెళ్ళటం. అలా వెళ్తే వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు చేస్తారు. మీ చేతిలో ఒక ఆయుధం పెట్టుకోవాలి. అదేంటంటే వాళ్ళకి బాగా నచ్చే విషయం ఏది ఉంటుందో చూసుకోండి. మరి ఇలా నువ్వు చేయట్లేదు, నేను ఇది నీకు నేను ఎట్లా చేస్తాను అని చెప్పి చెప్పాలి. సపోజ్ వాళ్ళకి ఐస్ క్రీమ్ చాలా ఇష్టం, నువ్వు చేయట్లేదు, నువ్వు మరి చేసుంటే నేను ఇంకో ఐస్ క్రీమ్ తెచ్చేవాడినేమో అన్నట్టుగా చెప్పాలి. అప్పుడు వాళ్ళలో మెల్లగా అది మొదలవుతుంది. సో ఏది కావాలో వాళ్ళకి వాటిని మెల్లగా దూరం పెడుతూ ఇవి చేసుకోవాలి. చాలా జాగ్రత్త చేయాలి. అందుకనే పిల్లల్ని పెంచడం అనేది మామూలు విషయం కాదు. మీరు దాని మీద ఫోకస్ చేయాలి, మీ జీవితంలో మీ ఉద్యోగంలో ఫోకస్ చేయాలి, వీటిని చేయాలి. అందుకనే భరించువాడు భర్త అన్నాడు. పెళ్లి చేసుకున్నారా అయిపోయారన్నమాట. మీరు గుర్తుపెట్టేసుకోండి, మీరు రెడీ అయిపోండి. రెడీ అయిపోయి పెళ్లి చేసుకునే ముందు అందరికీ కుర్రవాళ్ళకి చెప్తున్నాయి, పెళ్లి చేసుకునే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఇది మీరు అయ్యారు అంటే ఇంకా మీరు కట్టుబడిపోయారు అన్నమాట ఒక వ్యవస్థ. ఓకేనా? కానీ మంచి వ్యవస్థ అవుతుంది, మీకు కూడా చాలా మంచి జరుగుతుంది. ఉంటానండి. ఓం.